And sorry two thousand sixteen and సెవెంటీన్లో they have started. జగ మన జన మన ఎవరు మన మిత్రుడు నాగేందర్ బాబు గారు నాగేందర్ బాబు గారు టూ థౌజండ్ సెవెంటీన్లో అప్పుడు స్విగ్గీ లేదు, జొమాటో లేదు, అలాగే బ్లింకిట్ లేదు, ఈ అన్ని యాప్లు గాను ఇప్పుడే వచ్చారు.
సార్
ఎంత ఒక బ్రహ్మాండమైన ఆలోచనతో మీరు ఇంత వచ్చిన తర్వాత కూడా మీరు ఇంత మోసపోయారంటే ఇప్పుడు మీకు సంబంధించిన మీరు ఎలా మీకు మేము మిమ్మల్ని ఎట్లా చెప్పాలనేది కూడా మాకు అర్థం అవట్లేదు. ఒకవేళ కనుక మనం చూసినట్టయితే ఈరోజు స్విగ్గీ ఎంత పాపులర్ అయిపోయిందండి మన దేశంలో, జొమాటో ఎంత పాపులర్ అయిందండి. ఒక దేశస్థుడు, మనకు సంబంధించిన మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, మన తెలంగాణ ఆంధ్రాకు సంబంధించిన ఒక వ్యక్తి ఇంత మంచి యాప్ను డెవలప్ చేసుకున్న తర్వాత ఆ యాప్ను పోగొట్టడంతో మీ అనుభవాన్ని మీరు ఎలా ఈ బాధను ఎట్లా భరిస్తున్నారో ఒకసారి చెప్పండి సార్.
సార్ ఇది తట్టుకోలేని బాధ సార్. ఎందుకంటే ఇది నా ఆశయం, ఇది నా ఆవేదన, ఇది నా పిల్లల భవిష్యత్తు. దాన్ని కంప్లీట్గా కంప్లీట్గా కొలాప్స్ చేశారు సార్. ఇది నేను ఇది నా పొట్లం అనేది ఒక ఎమోషన్స్. ఎంత ఎమోషన్ అంటే ఈవెన్ ఆ టైంలో నా బీఈడి ఎగ్జామ్స్ జరుగుతున్నా కానీ నేను బీఈడి ఎగ్జామ్స్ వదిలేసి నేను పొట్లం డెలివరీ బాయ్గా నేను సత్తుపల్లిలో డెలివరీ చేశాను సార్. ఇది నిజంగా నేను మర్చిపోలేని విషయం సార్. రెండో విషయం ఏంటంటే దీనికి సంబంధించి అమౌంట్ కావాలన్నప్పుడు బయట పనికెళ్ళి మరీ డబ్బులు తీసుకొచ్చి నేను ఆ, ఈ పొట్లంలో నేను సొంతగా పెట్టుకున్నాను సార్. ఒక ఆశ ఉంది, ఒక ఆశయం ఉంది, గొప్పగా దీన్ని చేయాలి, మా ఫ్రెండ్ టెక్నాలజీ దాంట్లో నాకు హెల్ప్ చేస్తా అని చెప్పాడు. ఇన్ని రకాలుగా చెప్పినప్పుడు నేను అన్ని వదిలేశాను సార్. ఓ పిచ్చోళ్ళలాగా తిరుగుతుంటే నన్ను మా ఊర్లో ఆ వీడేంద్ర ఏది పడితే అది చేస్తాడు అని అనుకున్నారు సార్. కానీ నేను మా ఫ్రెండ్కి చెప్పేవాడిని, ఎరే నన్ను ఈ విధంగా చూస్తున్నారు, ఒక డెలివరీ బాయ్ లాగే చూస్తున్నారు, కానీ ఈ విషయం potlam app నాదే అన్నప్పుడు వాళ్ళు నన్ను ఒక రకంగా అప్రిషియేట్ చేస్తున్నారు. నువ్వు నన్ను డెలివరీ బాయ్ని చెయ్యొద్దు, ఇక్కడ నన్ను డెలివరీ బాయ్ని చెయ్యొద్దు అంటే చివరాఖరి నాకు మిగిలింది ఒక డెలివరీ బాయ్ లాగే నేను సత్తుపల్లిలో ఎండ్ చేయడం జరిగింది సార్.
కాదు సార్, ఇప్పుడు నాగ నాగేంద్ర బాబు గారు మీరు పొట్లం యాక్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కదా, రిజిస్టర్ మీ పేరు మీద చేయించుకోలేదా అప్పట్లో?
ఒక లేదు సార్, అదే నేను చేసిన పొరపాటు సార్. ఈ త్రీ మంత్స్ లోనే అలమండ శ్రీనివాస్ అనే ఆయన ఆ, హరికృష్ణ చక్రంకి వాళ్ళిద్దరు దగ్గర అయిపోయి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ని ఆపారు సార్. ఈ రిజిస్ట్రేషన్ కి సంబంధించి నాకు అంత నాలెడ్జ్ లేదు సార్. అప్పుడు నేనేంటంటే డౌన్లోడ్స్ అండ్ మార్కెటింగ్ ఇవి రెండే చూసుకున్నాను సార్. మా ఫ్రెండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి టెక్నాలజీకి సంబంధించి చూసుకుంటానని నాకు చెప్పాడు సార్. సో రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళ పేరు మీద చేశారు సార్. అది నేను మోసపోయిన విషయం సార్.
అంటే ఇదే విషయంపై ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు చెప్పండి అండి, నాగబోతు శ్రీనివాస్.